ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియచేసేటువంటి అంశము, జ్ఞాపక శక్తి పెరగాలంటే ఈ చిన్న పరిహారం ఆచరించండి చాలు. వాస్తవంగా ఎవరికైనా సరే జ్ఞాపక శక్తి అనేటువంటిది ఎక్కువగా ఉంటూ ఉండాలి. ఉండాలి అని అంటే ఏం చేయాలి? చాలా సింపుల్ పరిహారాలు తెలియచేస్తాను నాన్న. మొట్టమొదలు ఇలాంటి పరిహారాలు ఎన్ని చేసినా వాళ్ళకగా వాళ్ళు స్వయంగా ప్రయత్నం చేయటం అనేది ఇంపార్టెంట్. అంటే తెల్లవారుజామున లేవటము, చదవటము, అంటే వాళ్ళగా వాళ్ళు శ్రద్ధ పెట్టి చదివితే డెఫినెట్గా గుర్తుంటుంది. మరొకటి చాలా పాజిటివ్గా ఉండాలి. నాకు అన్నీ గుర్తుంటాయి గుర్తుంటాయని అనుకోవాలి, అంతే తప్ప నేను ఎంత చదివినా నాకు గుర్తుండట్లేదు అన్న భావన రావద్దు ఎవరికైనా సరే. సరే, దానికి చెప్పే చిన్న పరిహారం కూడా తెలియచేస్తాను. మీరు చేయాల్సింది ఇంట్లో నెయ్యి దీపారాధన అనేది చేయండి. ఇప్పుడు మరీ పసిపిల్లలు చిన్నపిల్లలు ఉన్నారు అని అంటే వాళ్ళ బదులుగా పేరెంట్స్ చేస్తుంటారు. కాస్త ఎదిగిన పిల్లలు అనంటే మీకుగా మీరు చక్కగా నెయ్యి దీపారాధన అనేది చేయండి నాన్న. చేసిన తర్వాత పరమాన్నము, క్షీరాన్నము అనేటువంటిది చక్కగా చేసి నైవేద్యం ఏదైనా ఒక రోజు పెట్టుకోండి. ఒక శుక్రవారం నాడు పెట్టుకోండి, లేదా వీక్లీ వన్స్లో ఒక ఫ్రైడే చేద్దాము, శుక్రవారం చేద్దాము అనుకుంటే పాలు బియ్యము కలిపి పరమాన్నం చేస్తారు. ఇంత బెల్లం వేస్తారు లేదా పంచదార వేస్తారు. పరమాన్నము అనేటువంటిది చేయండి. టాపిక్ ఏంటయ్యా అంటే అందులో కొంచెం కుంకుమ పువ్వు రెక్కలు కలపండి. కుంకుమ పువ్వు ఒక రెండు మూడు రెబ్బలు రెక్కలు వేసినా చాలు, ఒక రెండు మూడు. అది కుంకుమ పువ్వు కలిపినటువంటి పాలన్నమాట. ఆ పాలతోటి చక్కగా క్షీరాన్నము అనేది చేయండి. చేసి చక్కగా సరస్వతి మాతకి నైవేద్యం పెట్టండి శుక్రవారం రోజు. అత్యద్భుతంగా ఉంటుంది నాన్న. ఇది ఒక పరిహారం. మరొక పరిహారం తెలియచేస్తున్నాను. సరస్వతి అమ్మవారిని చక్కగా ఇలాగే ఎప్పుడైనా ఒక రోజు పెట్టుకోండి. మూలా నక్షత్రం రోజున కానీ లేదా శుక్రవారం రోజు కానీ ఏదైనా ఒకటి మీరు గుర్తుగా అనుకొని ఆ రోజున దధ్యోజనము అని అంటారు. దధ్యోజనము అని అంటే పెరుగు అన్నము. చక్కగా పెరుగు అన్నము అని అంటే సరస్వతి అమ్మవారికి ప్రీతికరం. సో దధ్యోజనము పెరుగన్నం నైవేద్యం పెట్టండి ఒకరోజు చక్కగా. ఇలా నైవేద్యం పెట్టడం, దాన్ని ప్రసాదంగా స్వీకరించటం చాలా మంచిది. అలాగే మరొకటి, ఎవరైనా సరే ఎప్పుడైనా చదువుకునేటప్పుడు తూర్పు ఫేజింగ్, అభిముఖము అనేది తూర్పు, సూర్యుడు ఉదయించేటువంటి దిశ దిక్కు వైపు తిరిగి కూర్చోవటం, అది తూర్పు దిశ. ఆ తూర్పు వైపు తిరిగి కూర్చొని చదువుకోవటం వలన ఎవరికైనా సరే నానా గ్రాస్పింగ్ పవర్ అనేది ఎక్కువగా ఉంటుంది.
చదివింది చదివినట్టుగా గుర్తుంటుంది. అలాగే మరొకటి కూడా తెలియచేసేది ఎడ్యుకేషనల్ లాకెట్ అని చెప్పేసి ఎప్పుడూ తెలియ అది ఇప్పుడు ఏదో కొత్తగా చెప్పేదేం కాదు, ఓ పది పదిహేను సంవత్సరాలుగా నేను తెలియచేస్తూనే ఉన్నా. ఎడ్యుకేషనల్ లాకెట్ అని చెప్పేసి బుధగ్రహానికి సంకేతంగా నేను కడుతూ ఉంటాను. బుధుడు తెలివితేటల్ని, జ్ఞానాన్ని అందిస్తాడు. అలాంటి తెలివితేటలు, జ్ఞానము అనేది ప్రతి వ్యక్తికి కూడా అవసరము. కానీ ఎడ్యుకేషనల్ లాకెట్ దాని పేరు. పెద్ద పెద్ద ఖర్చుతో కూడుకున్నదేమీ కాదు. ఆ చక్కగా ఫోన్ చేసి కనుక్కోండి. పోస్టల్ సౌకర్యం ఉంటుంది, లేదా హైదరాబాద్ చిక్కడపల్లిలో అందుబాటులో ఉంటాను. డైరెక్ట్గా వచ్చైనా సరే కట్టించుకోవచ్చు నాన్న. బొట్టి పెట్టి ఆ లాకెట్ కడతాను. కానీ అది కట్టించుకున్న తర్వాత కొన్ని వేల మంది నాకు తెలియచేశారు, చాలా చాలా బాగుందమ్మా, మా పిల్లలు ఇప్పుడు చాలా బాగా చదువుతున్నారు, శ్రద్ధగా చదువుతున్నారు అని. లాకెట్ కట్టించుకోగానేనో లేదో ఏదో ఇలా నైవేద్యం పెట్టడమో పూజా ప్రాసెస్ చేయటం వల్లనో ఎప్పుడు జ్ఞాపక శక్తి పెరగదు. వాళ్ళకగా వాళ్ళు కూడా దృష్టి పెట్టాలి. స్టూడెంట్స్, పిల్లలు ఎవరైనా సరే శ్రద్ధగా చదువుకోవాలి. ఒక టైం పెట్టుకోండి చక్కగా. తెల్లవారుజామున చదివేది చాలా అంటే మెమరీ అనేది ఎక్కువగా ఉంటుంది తెల్లవారుజామున చదివితే. బద్దకించద్దు ఎప్పుడు కూడా. ఎప్పుడు చదువు దగ్గర బద్దకించకుండా మనం ఎప్పుడు కూడా తల్లిదండ్రులు పిల్లలకి అందించే ఆస్తి అంటే చదువే నాన్న. ఆ చదువు అనేటువంటి ఆస్తినే ఎవరు కూడా దోచుకెళ్ళలేరు. ఒకరోజు కాకపోతే ఒకరోజు ఏవైనా కోల్పోవచ్చేమో, కానీ చదువుని మాత్రం ఎవరు దోచుకెళ్ళలేరు. అందుకే ఇప్పుడు కాదు, నేను మొదటి నుంచి కూడా తెలియచేసేది అదే, చదువు గురించే ఎక్కువగా తెలియచేస్తూ ఉండేదాన్ని. చదువు అనేదే మన పిల్లలకి మనం ఇచ్చేటువంటి ఆస్తి, సంపద. ఆ ఆస్తిని ఇస్తే చాలు, వాళ్ళు చక్కగా విశ్వ ప్రపంచంలో ఎక్కడైనా గౌరవంగా బ్రతకగలుగుతారు. కానీ ఇలాంటి చిన్న చిన్నవి మీరు కూడా ఆచరిస్తూ ఉండండి నాన్న, చాలు. డెఫినెట్గా చదువులో రాణించగలుగుతారు. జ్ఞాపక శక్తి అనేది పెరుగుతుంది. దానితో పాటుగా చక్కగా ఓం గం గణపతయే నమః, ఓం గం గణపతయే నమః చక్కగా మూలమంత్రం గణపతి చదువుకోండి. అలాగే సరస్వతి అమ్మవారిది కూడా చక్కగా ఏదైనా ఒక మంత్రం చదువుకోండి. ఓం ఐం హ్రీం శ్రీం సరస్వత్యై నమః, ఓం ఐం హ్రీం శ్రీం సరస్వత్యై నమః ఈ మంత్రాన్ని చదువుకోండి. One nought eight times daily చక్కగా నూట ఎనిమిది సార్లు చదువుకోండి నాన్న. డెఫినెట్గా మనకి చదివింది చదివినట్టుగా గుర్తుంటుంది. మనం కూడా పాజిటివ్గా ఉండాలి. నాకు అన్నీ గుర్తుంటాయి గుర్తుంటాయని అనుకోండి, అంతే తప్ప నేను ఎంత చదివినా ఎగ్జామినేషన్ హాల్లోకి వెళ్ళేసరికి మర్చిపోతున్నా మర్చిపోతున్నా అలా అనుకోవద్దు. నీ గుర్తుంటాయి.
తప్పకుండా గుర్తుంటాయి నాన్న. అంటే గుర్తుండాలి అంటే చదువు పట్ల శ్రద్ధ ఉండాలి. శ్రద్ధ పెడితే డెఫినెట్గా గుర్తుంటుంది, గుర్తు లేకపోవటం అనేది ఉండదు, తప్పనిసరిగా గుర్తుంటుంది. శ్రద్ధ వహించండి చాలు నాన్న, డెఫినెట్గా జ్ఞాపక శక్తి అనేటువంటిది పెరుగుతుంది. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరికొంతమందికి షేర్ చేయండి.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.